ఎప్పుడైనా సరే జీవితంలో శత్రువులు లేకుండా ఉండాలంటే ఆదివారం రోజు లవంగం పరిహారం పాటించాలి. ఆదివారం రోజు మీరేం చేయాలంటే పువ్వుతో ఉన్నటువంటి ఒక లవంగం తీసుకోవాలి. లవంగానికి ఖచ్చితంగా పువ్వు ఉండాలి. పువ్వు ఉన్నటువంటి లవంగం తీసుకొని మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో ఆ శత్రువుల పేర్లన్నీ మనసులో చెప్పుకుంటూ పువ్వుతో ఉన్న ఆ లవంగం చేతిలో పట్టుకొని ఉండాలి. చేతిలో పట్టుకొని పిడికిలు బిగించి మీకున్న శత్రువులందరి పేర్లు చెప్పుకోండి. అలా చెప్పుకొని ఈ శత్రువులందరూ కూడా మిత్రులుగా మారిపోవాలి, శత్రు బాధలు నశించిపోవాలి అనుకొని ఆ లవంగాన్ని తీసుకుని వెళ్ళి నిప్పుల్లో పడేయాలి. అప్పుడు క్రమక్రమంగా మీరు ఎవరైతే పేర్లు చెప్పారో వాళ్ళందరూ కూడా మిత్రులుగా మారిపోతారు. నిప్పులంటే గ్యాస్ స్టవ్ మీద వేయచ్చు. గ్యాస్ స్టవ్ వెలిగించి లవంగం చేతిలో పట్టుకొని శత్రువుల పేర్లన్నీ చెప్పుకొని ఆ లవంగం గ్యాస్ స్టవ్ మీద వేయచ్చు. ఇలా కనీసం 12 ఆదివారాలు చేయండి. 12 ఆదివారాలు ఈ లవంగం పరిహారం పాటించినట్లయితే శత్రువులందరూ మిత్రులుగా మారిపోతారు.